అమ్మా, పిల్లాడికి ఏం పాలిస్తున్నావు?
పాలు అడుగుతుందిగా చెప్పు.
పాలు పాలు ఆ అదే డబ్బా పాలు బామ్మగారు.
ఏంది డబ్బా పాలా? అబ్బే, ఇదేం తెగులే. పిల్లోడికి పాలిస్తే ఒళ్ళు సొళ్ళు అవుతుందని, అందం చెడిపోతుందని పిచ్చి పిచ్చి వేషాలంటే వేయబాక. మన ఇళ్లలో తల్లి పాలు వేయడమే అలవాటు. ఇదిగో చూడు, వీళ్ళ తాత ఉన్నాడే తాత, ఆరేళ్లు వచ్చిందాక దున్నపోతులాగా తల్లి పాలే తాగాడంట వీళ్ళ తాతమ్మ చెప్తుండేది.
పాపం తాతమ్మకి ఎంత కష్టం వచ్చిందో.
తాతమ్మ కష్టం సంగతి తర్వాత ఆలోచిద్దాం, ముందు ఈ డబ్బా పాలతో పిల్లోడు ఒంటికొచ్చిన నష్టం సంగతి ఆలోచించరా. ఇదిగో చూడమ్మా, నువ్వు వాళ్ళ నుంచే తల్లి పాలు ఇవ్వడం మొదలెట్టు.
పెద్దావిడ చెప్పిందిగా తలిపాలు.
ఎట్టా ఇస్తుందిరా అంబోతులాగా నువ్వు ఇక్కడ కూర్చుంటే సిగ్గా ఉండదు. పదమ్మా, మన లోపలికి పోదాం, పిల్లోడికి పాలిద్దు గాని. రా రా రాజా, రా రా రాజా, బంగారు రాజా. పిల్లోడిని ఎత్తుకుంటావా? ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో. పెద్దాన్ని కదో, శానసేపటి కూర్చుకుని కాలు తిమ్మిరి పట్టింది. అబ్బా అబ్బా అబ్బా. పద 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 పద. ఆ అమ్మాయ్యా. ఆ ఇదిగో చూడమ్మా, పిల్లోడికి పాలిచ్చేటప్పుడు ఇట్ట పైట కప్పుకొని, కొందరి కళ్ళు పీడాకారం కళ్ళు. పిల్లోడు కొరికాడా?
అవును
కొరుకుతాడు కొరుకుతాడు దొంగగడ్డ. వాడికి అప్పుడే కొరికైతే పెద్ద పళ్ళు వచ్చాయన్నమాట. తల్లిగా అన్ని భరించాల్సిందే. పిల్లోడు అట్టా కొరకాలంటే పెట్టి పుట్టాలంటారు మన పెద్దోళ్ళు.
బామ్మగారు, లేదు లేదు, మీరు బాబుని కొంచెం చూస్తుండండి, నేను వెళ్ళి వంట పని చూస్తాను.
మళ్ళీ ఏమైనా కొరికాడా? అట్టాగే, నేనున్నదే అందుకు కదా. ఆ అన్నట్టు పాలు పురాగా తాగాడా?
ఓ ఓ బాటిల్ నిండా తాగేశాడు.
అబ్బో, బాటిలా?
అది కాదు బామ్మగారు, అలవాటైపోయింది, అన్ని పాలు తాగాడని అన్నాను.
అలవాట్లలో పొరపాట్లు వస్తుంటాయిలే. ఎర్ర రాజా, అమ్మని కొరికావా? నీకు పళ్ళు వస్తున్నాయి, పాలకాయలు చేయించాలి ముందు. వీడి గొలుసేది? ఏరా గొలుసు ఎక్కడ పారేసుకున్నావు? అమ్మ సీత, ఒరే కిష్టయ్య, బిడ్డ మెళ్ళో బంగారు గొలుసు కనిపించడం లేదురా.
ఆ
ఏమిటి బామ్మగారు?
వీడి మెళ్ళో బంగారు గొలుసు కనిపించడంలా. సీత, నువ్వేమైనా తీసి దాచిపెట్టావా?
నాకేం తెలియదు బామ్మగారు, నేను చూడలేదు.
ఇందాక పాలు ఇచ్చినప్పుడు నీ ఒళ్ళు ఏమైనా జారి పడిపోయిందేమో, చీర దులుపు.
అయ్యయ్యో, నేను ముందలగా నా మునిమనుడికి ముద్దుగా చేయించుకున్న గొలుసే అది పోయిందంటే నా మనసే చెడిపోతుంది, నా మనసే చెడిపోతుంది. ఎతకండ్రా, ఎక్కడుందా ఎతకండ్రా.
మీరు ఇక్కడ వెతుకుతూ ఉండండి, నేను ఒక ముఖ్యమైన ప్లేస్ లో వెతుకొస్తా.